మీరు మేము అందరం సమీక్ష చేసుకోవడానికి ఈ మీటింగ్ పెట్టుకున్నాం. నేను ఇంత మునిపే చెప్పాను, ముఖ్యమంత్రిగా నాలుగోసారి నేను, కానీ మొట్టమొదటిసారి ఈరోజు నేను ఈ ఇబ్బందుల్ని చూస్తున్నా. మామూలు ఇబ్బందులు కాదు, ఊహించని ఇబ్బందులు ఈరోజు రాష్ట్రంలో చూసే పరిస్థితికి వచ్చాం. ఇప్పుడే ఫైనాన్స్ మినిస్టర్ చెప్తున్నాడు, పది లక్షల కోట్ల రూపాయలు బకాయిలు, ఒక లక్ష కోట్ల రూపాయలు దగ్గర దగ్గర ఇంకా బిల్స్ పే చేయాలి. ఇంకొక పక్కన ఆదాయం కూడా తగ్గిపోయే పరిస్థితి. ఎప్పుడు కూడా అభివృద్ధి జరిగితే అభివృద్ధి వల్ల సంపద వస్తుంది, సంపద వల్ల గవర్నమెంట్కి ఆదాయం వస్తుంది. మళ్ళీ ఇది ఒక సైకిల్. ఇది అది టోటల్గా మిస్ అయ్యే పరిస్థితి వచ్చింది. పది లక్షల కోట్ల రూపాయలకి ఇప్పుడు బారో చేయాలన్నా ఎఫ్ఆర్బిఎం పర్మిట్ చేసే పరిస్థితి లేదు. ఇంకొక పక్కన మీరు ఒకసారి చూస్తే భవిష్యత్తును కూడా అన్ని డిపార్ట్మెంట్లు అప్పులు తీసుకొచ్చారు. అవన్నీ ఒక పక్క అయితే fourteenth finance commission, fifteenth finance commission రెండు కమిషన్లు వచ్చాయి బైఫర్కేషన్ అయిన తర్వాత. ఫోర్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ పద్నాలుగు నుంచి అమలులోకి వచ్చింది, పద్నాలుగు పదహైదు నుంచి ఆ ప్రాంతంలో. ఆ తర్వాత ఫిఫ్టీన్త్ కమిషన్ ఫైనాన్స్ కమిషన్ వచ్చింది. ఇంత తెలివి కూడా విచిత్రమైన తెలివి వీళ్ళకు. మనం అందరం ఏం ఆలోచిస్తాం అంటే ఇయర్లు ఎంత వస్తుందో ఆలోచిస్తాం, కానీ ఇంకా రెండేళ్ళు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఆరు ఫైనాన్స్ కమిషన్ ఉంటుంది. తర్వాత కొత్త ఫైనాన్స్ కమిషన్ రిపోర్ట్ ఇవ్వాలి, గవర్నమెంట్ యాక్సెప్ట్ చేయాలి, దాని ప్రకారం మనకు డబ్బులు ఇస్తారు. ఫోర్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ ఇరవై రెండు వేల నూట పన్నెండు కోట్లు మనం తీసుకుంటే ఐదేళ్ళు వీళ్ళు వచ్చిన తర్వాత అరవై రెండు వేల కోట్లు ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ డ్రా చేశారు. ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఆరు కూడా డ్రా చేసేశారు. ఈ రెండేళ్లకు కూడా డబ్బులు వచ్చే పరిస్థితి లేదు. అంటే ఆ ఆపర్చునిటీ కూడా ఏ విధంగా ఎక్స్ప్లాయిట్ చేశారనేది ఒక ఎగ్జాంపుల్ ఇది. అది చూసినప్పుడు నాకే షాక్ వేసింది, ఎంత తెలివిరా వీళ్ళకని చెప్పి అనిపించింది మా ఫైనాన్స్ సెక్రటరీ చెప్పినప్పుడు. అంటే ఇప్పుడు ఒక పక్క సూపర్ సిక్స్ ఇచ్చాం, ఒక పక్క గవర్నమెంట్ రన్ చేయాలి, ఒక పక్క ఎఫ్ఆర్బిఎం రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి. కానీ ఒక్క ప్రజలు ఇచ్చినటువంటి విజ్డమ్ ఏంటంటే ఒక రైట్ డెసిషన్ తీసుకున్న.